నమ్ముకున్నటువంటి బిడ్డలు ఎలాగా ఉంటారు అంటే సాధువులుగా ఉంటారు. సాధువులు అంటే సామాన్యమైన జీవితము. వారి మాటలు కానీ, వారి క్రియలు కానీ, వారు నివసించే విధానము కానీ, జీవించే విధానము కానీ, వారి యొక్క నివాస స్థానాలు కానీ, వారు ఏది చేసినా కూడా ఒక సాధువులాగా సామాన్యంగా జీవిస్తారు. అందుకనే అది మనం నేర్చుకోవాలి పరమగీతం నుండి, సాధువుగా జీవించటము. రెండవదిగా మృదుత్వము. అంటే మన మాటలు ఇతరులను కష్టపెట్టేవి ఉండకూడదు. మృదువుగా మాట్లాడాలి, ఇతరులను బాధ పెట్టకుండా ఇతరులకు ఆదరణ కలిగించే మాటలు, ఇతరుల మీద దయ చూపించే మాటలు, ఇతరులను బలపరిచే మాటలు, ఇతరులకు సహాయం చేసే మాటలు, ఇతరులను ఆదుకునే మాటలు మాట్లాడాలా. అవి మృదువైన మాటలు. అలాంటివి అక్షయమైనటువంటివి. అవి ఎప్పుడు కూడా క్షయమైపోవు. దేవుని దృష్టికి విలువైనటువంటివి. అందరూ నిన్ను ప్రేమిస్తారు, అందరు నిన్ను గౌరవిస్తారు, మెచ్చుకుంటారు. అలాంటి శ్రేష్టమైన పర్వత గీతం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ లక్షణాలు శ్లోమతిలో ఉన్నాయి, మనలో కూడా ఉండాలి.